కేంద్ర బడ్జెట్లో ఏపీకి ప్రత్యేకమైన నిధులు ఇచ్చారంటూ వస్తున్న విమర్శలపై క్లారిటీ ఇచ్చారు ఏపీ cm chandrababu. విభజన చట్టం ప్రకారం రావాల్సినవే ఏపీకి వచ్చాయన్నారు. ప్రత్యేకంగా ఏదో ఇచ్చారంటూ కొందరు రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. విభజన చట్టం రూపొందించింది కాంగ్రెస్ పార్టీనే అన్నారు. విభజన సమయం కంటే గత ఐదేళ్లలోనే రాష్ట్రానికి ఎక్కువగా నష్టం జరిగిందన్నారు chandrababu. స్వచ్ఛ భారత్, జల్ జీవన్ మిషన్ పథకాల్లో రాష్ట్రం వెనుకబడిందని అన్నారు. ఏ మంత్రిత్వ శాఖ దగ్గరకు వెళ్లినా రాష్ట్రం వెనుకబడ్డ గణాంకాలే చూపిస్తున్నారని అన్నారు chandrababu. పోలవరం, అమరావతి విషయంలో కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేశారు. పోలవరం ప్రాజెక్టులో కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సంబంధించిన ప్రతిపాదనల్ని కేంద్రం ముందు ఉంచామన్నారు. ఏపీ కేబినెట్ చేసిన తీర్మానాన్ని కూడా అందజేశామన్నారు. పోలవరం ప్రాజెక్టు మొదటి దశకు అవసరమైన పన్నెండు వేల ఐదు వందల కోట్ల ప్రతిపాదనల్ని కేంద్ర మంత్రివర్గం వెంటనే ఆమోదించేలా చూడాలని కోరారు.